భానుమతితో దేవ ఎంగేజ్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఇక అది చూసి అక్కడ ఉన్న మిథున అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న దేవ అయితే అందరి సమక్షంలో అక్కడ మిథున ఉండడం చూసి మిథున వైపు చూస్తూ భాను చేతికి అయితే ఉంగరం పెడుతూ ఉంటాడు. ఇక అది చూసి మిథున ఆపలేక తనైతే అలా మౌనంగా ఉండిపోతుంది. మిథున సమక్షంలోనే మిథున చూస్తూ ఉండగా అందరూ అక్షింతలు వేస్తూ ఉంటే దేవ భాను చేతికి ఉంగరం పెడతాడు. దాంతో భాను అయితే చాలా సంతోషిస్తుంది. అలా వాళ్ళిద్దరు నిశ్చితార్థం అయితే జరిగిపోతుంది. ఇక మిథున ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న త్రిపుర అలాగే వాళ్ళ మామయ్య హరివర్ధన్ వాళ్ళిద్దరూ కూడా మిథునతో ఇలా అంటూ ఉంటారు. ఏంటి మిథున, వాడు నిన్ను పెళ్లి చేసుకొని నీ మెడలో తాళి కట్టి నిన్ను చాలా మోసం చేశాడు. వాడిని నువ్వు ఇంకా నమ్ముతున్నావా? వాడి మీద నీకు ఇంకా ప్రేమ ఉందా? అలాంటి వాడిని చెప్పు తీసుకొని కొట్టాలి అని చెప్పి త్రిపుర అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న హరివర్ధన్ కూడా అవునమ్మా, వాడు నీ మెడలో తాళి కట్టి నీ జీవితాన్ని నాశనం చేశాడు. నువ్వు ఒక పని చెయ్యాలి, వాడిని మనం ఇలా ఇలా కాదు, వాడికి మనం చెప్పు తీసి కొట్టా కొట్టేంత పని చెయ్యాలంటే అది ఏంటో తెలుసా? నువ్వు ఇంకొక పెళ్లి చేసుకోవాలి అని చెప్పి హరివర్ధన్ అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మిథున, లలిత వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక హరివర్ధన్ అన్న మాటకి మిథున షాక్ అయి ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న త్రిపుర అయితే అవును మిథున, మామయ్య గారు చెప్పిన దాంట్లో తప్పేముంది, నువ్వు ఇంకొక పెళ్లి చేసుకుంటేనే వాళ్ళకి సరైన సమాధానం అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే మిథున అయితే మీ ఇష్టం నాన్న, మీరు ఏం చెప్తే అది, మీకు నచ్చింది చెయ్యండి అని చెప్పి మిథున అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న హరివర్ధన్, త్రిపుర వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తారు. ఏంటి మిథుననేనా, మిథున మా మాటలు ఒప్పుకుందా అని చెప్పి వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక మిథున అయితే మీకు నచ్చింది చెయ్యండి నాన్న, మీ ఇష్టం, ఇక మీద నుండి నా జీవితం మీ చేతుల్లోనే ఉంది, మీకు నచ్చినట్లుగా నేను ఏదైనా చేస్తాను అని చెప్పి మిథున అంటుంది. ఆ మాట విని హరివర్ధన్, త్రిపుర వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తారు.